Hi everyone, welcome back to my channel and welcome back to another video. Today is thirtieth September twenty twenty four Monday. ఈరోజు అంతగిరి పోచమ్మ దర్శనానికి వెళ్ళినాం, నేను అట్లాగే మా రగుడు ఫ్రెండ్స్. ఇది టెంపుల్. లాస్ట్ టైం వచ్చినప్పుడు న్యాచురల్ ఉండే, ఇప్పుడు దీన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈవినింగ్ ఫైవ్ అయింది అక్కడికి వెళ్ళేటప్పటికి. దేవుణ్ణి దర్శనం చేసుకున్నాం. అంతకుముందు వెళ్ళినప్పుడు చాలామంది వచ్చిండే, సండేస్ కానీ అట్లా వేరే రోజుల్లో చాలామంది వస్తారంట. ఈరోజు మాత్రం ఓన్లీ మేమే ఉన్నాం. మా కోసమే బుక్స్ బయటకు తీసినట్టుంది. అంతవరకు తను ఖాళీగా ఉన్నాడు. మేము ఒక్కలమే ఆ రోజు అక్కడ. చాలా ప్రశాంతంగా జరిగింది దర్శనం. ఇవి క్యూ లైన్స్. దీన్ని ప్లాన్ ఏదో పెద్ద ఉన్నట్టుంది, కానీ ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ ఇది మెయిన్ దేవుడు పోచమ్మ. ఇంతకుముందు దీని పక్కనే వేప చెట్టు ఉంటుండే, దానికి అన్ని కొబ్బరికాయలు కడుతుంటారు మొక్కుకొని. నేచురల్గా చాలా బాగుంటుండే. మేము ఒక one and half year back వెళ్ళినాం, అప్పటికిప్పటికి చాలా మారిపోయింది. టెంపుల్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత బాగుంటుంది కావచ్చు. ఇక్కడ దేవుణ్ణి దర్శించుకున్నాం. అట్లాగే అక్కడ ఉన్న పూజారి అందరికీ బొట్టు పెట్టి పోచమ్మ ప్రసాదం ఇచ్చిండు. ఈరోజు ఫుల్ వర్షం వస్తూ పోతూ ఉన్నది. యాక్చువల్గా టూర్ క్యాన్సిల్ అయిద్దేమో అన్నట్టుండే వాతావరణం, కానీ లాస్ట్కి వెళ్ళినాం. అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అంటే వండుకోవడానికైనా దేనికైనా, వర్షం పడ్డా ఎండ బాగున్నా మనం హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు దేవుణ్ణి. అట్లాంటి ఫెసిలిటీస్ చేస్తున్నారు. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేసు. ఇక్కడ దేవునికి మొక్కుకొని కొబ్బరికాయలు పెట్టినాం. ఇక్కడ ఆ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నది అంతగిరి రిజర్వాయర్ ఉంది కదా, అన్నపూర్ణ రిజర్వాయర్ కట్ట. అది అది ఎక్కితే మనకు ఆ ప్రాజెక్ట్ మొత్తం కనిపిస్తుంది, వాటర్ అదంతా. లాస్ట్ టైం వచ్చినప్పుడు వెళ్ళినాం, కానీ ఈసారి వెళ్ళలేదు. ఈవినింగ్ వచ్చినాం కదా, మళ్ళీ వర్షం పడుతుంది, వంటకి టైం ఉండలేదని చెప్పి వెళ్ళలేదు. కానీ ఆ కట్ట ఎక్కితే మాత్రం వ్యూ సూపర్ ఉంటుంది. ఆ కట్ట చివరిలో మనకు గేట్లు కనిపిస్తాయి, అక్కడనే పంప్ హౌస్ ఉంటుంది. ఆ ప్లేస్ నుండి ఆ డౌన్లో ఒక టూ కిలోమీటర్స్ వెళ్తే జంగంరెడ్డిపల్లి విలేజ్ ఉంటుంది. ప్రజెంట్ పెయింటింగ్ వర్క్ చేసేది అక్కడనే. వన్ మంత్ బ్యాక్ అక్కడ పెయింటింగ్ వర్క్ చేసినప్పుడు మా తమ్ముని వచ్చినాం ఆ రూట్లో. వచ్చి ఆ ప్రాజెక్ట్ అంతా చూసినాం. అప్పుడు ఆ పంప్ హౌస్ నుండి వాటర్ వస్తున్నాయి, ఒకటే ఆ పంపు ఓపెన్ చేసిర్రు, కానీ చాలా బాగా అనిపించింది. ఆ ప్రాజెక్టు ఆ గుట్టల మధ్యలో చూడ్డానికి బాగుంటుంది. అట్లాగే ఈ టైంలో ఫుల్ వాటర్ ఉన్నాయి. ఒకసారి ఫ్రెండ్స్ తోటి స్పెషల్గా ప్రాజెక్ట్ చూడడానికి వచ్చినాం. అప్పుడు ఇటు సైడ్ వచ్చినాం, అట్లాగే ఆ బ్యాక్ నుండి వెళ్ళి ఆ గేట్ల దాకా పోయినాం.
ఇది థర్డ్ టైం ఇక్కడికి రావడం. ఇక్కడి పోచమ్మ చాలా పవర్ఫుల్, చాలామంది వస్తారు. అంటే కోరిన కోరికలు నెరవేరుస్తా అని చెప్పి చాలా పేరుంది. ఆ టెంపుల్లో కొన్ని ఫొటోస్ దిగినాం. అట్లాగే బయటకు వచ్చి కోడిని కోయడానికి కొంచెం దూరం వెళ్ళినాం. అక్కడ ఏమన్నా కోయడానికి స్పెషల్ అరేంజ్మెంట్స్ ఉంటాయని, కానీ అక్కడ ఒక ఆయన ఉండి ఇంత దూరం అవసరం లేదు, టెంపుల్ దగ్గరనే చేసుకోవచ్చు అన్నాడు. అక్కడికి వచ్చి కోడిని మొక్కి కోసి వంట చేయడానికి అక్కడ రేకుల షెడ్లు ఉన్నాయి, అందులోకి వెళ్ళినాం. ఆ రేకులు బందోబస్తున్నాయి, ఏమి ఉరవట్లేదు. అట్లాగే పొయ్యిలు కూడా ఉన్నాయి. అంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు వండుకుంటారు కదా, మనం జస్ట్ వెళ్ళి వంట చేసుకోవడమే. చాలా బాగున్నాయి అరేంజ్మెంట్స్. ఇక్కడ మనోళ్ళు కోడిది బూరు విక్కుతున్నారు, చందు బ్రో, అట్లాగే సతీష్ మామ, లక్ష్మణ్ మామ పొయ్యి అంటు పెట్టడానికి చాలా కష్టపడుతున్నాడు. వర్షం పడింది కదా, కొంచెం ఆ కట్టెలన్నీ మెత్త మెత్తగా అయినాయి, పొయ్యి కూడా తడిసింది. ఆ రేకులపై నుండి చినుకులు ఆ పిట్ట గోడ మీద పడి పొయ్యి మీద వస్తున్నాయి వాటర్. అందుకే అంటుపెట్టడానికి చాలా కష్టమైంది. మొత్తానికి ఏదో విధంగా లక్ష్మమ్మ అంటుపెట్టిండు. కవర్లు, పేపర్లు, వట్ట ముక్కలు. ఆ తర్వాత కోళ్ళను కమరిచినాం మంచిగా. ఇలా ఫైర్ మీద కమరిస్తే మంచి టేస్ట్ ఉంటుంది నాటుకోడి. ఆ పొయ్యి అంటుకోవడానికి చాలా సతాయించింది, కానీ ఒక్కసారి ఆ కట్టెలు వేడై పొయ్యి వేడై ఆ ఫైర్ ఎక్కువైన తర్వాత సూపర్ మండింది. ఆ తర్వాత మనోళ్ళు కోళ్ళను నీట్గా కడిగారు. మన చందు బ్రదరు కోడి తలకాయలు కమరిచిండు. ఆ సతీష్ మామ మంచి ఎక్స్పర్ట్ కోడిని కట్ చేసుట్లా, తను రెగ్యులర్గా కట్ చేస్తాడు, మంచిగా కట్ చేసిండు కోళ్ళను. ఇక్కడ లక్ష్మణ్ మామ ఆనియన్స్ కట్ చేస్తున్నాడు. శ్రీకాంత్ స్టార్ట్ చేసిండు వంట చేయడం. ఈరోజు తనే కుక్కు. ఇక్కడ అందరిలా కలిసి పని చేసుకుంటే అది చూడ్డానికి బాగుంటుంది. ఆ తర్వాత వంట స్టార్ట్ అయింది ఇక. మంచిగా ఆయిల్లో ఫ్రై చేసి శ్రీకాంత్ అయితే సూపర్ వండిండు, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మంచిగా కారం వేసి వాటర్ పోసి చాలాసేపు ఉడికించినాం. నాటుకోడి కదా, మంచిగా ఉడికింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇట్లా మనం ఎప్పుడైనా బయట వెళ్ళి దేవుళ్ళ దగ్గర వంట చేసుకుంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. అది ఎందుకు ఇంటి దగ్గర ఆ టేస్ట్ అనిపించదు. సో అది అయిపోయిన తర్వాత మంచిగా భోజనం చేసినాం, నాటుకోడి విత్ రోటీస్. భోజనం అయిపోయిన తర్వాత కాసేపు అక్కడ అటు ఇటు తిరిగి ఇంటికి వచ్చేసినాం. ఇది గైస్ ఈ video. Thank you guys, thanks for watching. See in the next video. Bye.